ఏకాంతాల చెరలో స్వేచ్ఛగా ఊహలే ఎన్నో కొంటె కథలే చెప్పగా, ఆరాటాల ఒడిలో వాలుతూ ప్రాణమే ఆనందాల నిధికై చూడగా, ఊరించే ఊసులు ఎన్నో ఉడికిస్తూ చంపుతుంటే, ఆ తపనలోన తనువు తుల్లి పడుతుంటే, పాల బుగ్గలోని సొగసులే వెన్ను పూసలోన వణుకులై కంటి పాపలోన కవితగా మారే.
Good evening guys, so welcome back to my channel again. Song ఎలా ఉందో, ఎలా పాడానో చెప్పండి. నా ఫేవరెట్ సింగర్ చిన్మయి శ్రీపాద, తన వాయిస్ అంటే నాకు చాలా ఇష్టం. చెవులో తేనె పోసినట్టు అనిపిస్తుంది ఆ పాటలు వింటూ ఉంటే. అంటే మ్యాక్సిమం నా ఫేవరెట్ సాంగ్స్ లిస్ట్ అంతా చూస్తే మ్యాక్సిమం తన సాంగ్సే ఉంటాయి. చాలా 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 ఇష్టము. ఇప్పుడు నేను ఒక సాంగ్ పాడాను కదా, అది ఏ మూవీనో గెస్ చేయండి, కింద కామెంట్ చేయండి. So let's talk about my 11 days 10 days result. అంటే సెకండ్కి స్టార్ట్ చేశాను కదా, సెకండ్ నుంచి మళ్ళీ ఫిఫ్త్ రోజు నేను యాక్చువల్గా వీడియో తీసుకున్నాను, అది సిక్స్త్ రోజు పోస్ట్ చేశాను. దాని తర్వాత ఇవాళ మళ్ళీ నేను రిజల్ట్ని అప్డేట్ చేద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. సో ఈరోజు 12th, maybe నేను ఇది రేపు పోస్ట్ చేస్తాను 13th రోజు. కాకపోతే నా రిజల్ట్ అప్ టు 12th వరకు ఇందులో నేను పోస్ట్ చేస్తాను, అప్డేట్ చేస్తాను. సో 5 డే ఫిఫ్త్ రోజు నేను వీడియో తీసుకున్నాను, ఆ రోజు రిజల్ట్ అప్డేట్ చేస్తాను. అయితే అది సిక్స్త్ రోజు పోస్ట్ చేస్తాను. బట్ అప్ టు ఫిఫ్త్ వరకు ఏదైతే రిజల్ట్ ఉందో సిక్స్త్ రోజు పోస్ట్ చేస్తాను. అంటే సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఈ 4 డేస్ రిజల్ట్ ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను. అయితే ఆ 4 డేస్ తర్వాత అంటే ఫిఫ్త్ డే తర్వాత నా వెయిట్ అనేది వెయిట్ లాస్ అనేది ఆగిపోయింది. ఎప్పుడు చూసినా కూడా అదే వెయిట్ కనిపించడం ఎవ్రీడే. ఎంత అదే డైట్ కంటిన్యూ చేస్తున్నా, అంతే వర్కౌట్ చేస్తున్నా కూడా అస్సలు నాకు రిజల్ట్ అనేది తెలియలేదు. ఒక్కొక్కసారి అయితే వాటర్ లెవెల్ ఫ్లక్చుయేట్ అయిపోయి తర్వాత ముందు రోజు కంటే ఒక 10-20 గ్రామ్స్ ఎక్కువగా చూపించడం, ఒక 100 గ్రామ్స్ కూడా ఒక్కొక్కసారి 100-200 గ్రామ్స్ కూడా ఎక్కువగా చూపించడం జరిగింది. అయితే ఒక 3 డేస్ అలాగే చూసాను, అలాగే ఉండిపోయింది. అదే వెయిట్, అదే వెయిట్, అదే 107, 107, 107 పాయింట్ సంథింగ్ ఎంత ఉంది కదా, అంతే ఉండింది. అసలు కొంచెం కూడా తగ్గలేదన్నమాట. సో నేను కొన్ని చేంజెస్ చేసుకున్నాను. ఆ చేంజెస్ ఏంటో ఇప్పుడు చెప్తాను. జనరల్గా ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే వెయిట్ చెక్ చేసుకుంటాను, ఎవ్రీడే అలాగే చేస్తాను. ఒక చిన్న చేంజ్ చేశాను, నా లైఫ్ స్టైల్ కొంచెం చేంజ్ చేసుకున్నాను. అయితే జనరల్గా నేను ఏం చేస్తానంటే 9 o'clock నా ఫాస్టింగ్ని బ్రేక్ చేసి, అంటే రాగి మాల్ట్ తాగేది 9, 9:30కి అట్లా తీసుకుంటాను ఎన్ని రోజులు ఇంతకుముందు. తర్వాత నైట్ డిన్నర్ వచ్చేసి 7:30, 8, ఒక్కొక్కసారి 8:30 కూడా అవుతుండే, అలా తీసుకున్నదాన్ని. ఈ పాస్ట్ 4 డేస్ నుంచి నేనేం చేశానంటే 10, 10:30కి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయడము, ఈవినింగ్ ఇంతకుముందు 8:30, 8, 8:30 అలా డిన్నర్ కంప్లీట్ చేశాను నేను. 7 లోపు కంప్లీట్ చేసుకున్నాను. తర్వాత డైట్లో కూడా చిన్న చేంజెస్ చేశాను. మార్నింగ్ రాగి మాల్ట్ తీసుకోలేదు, మార్నింగ్ వచ్చేసి రా ఫుడ్ తీసుకున్నాను, వెజిటబుల్ జ్యూస్ తీసుకున్నాను. ఒకరోజు వెజిటబుల్ జ్యూస్, ఇంకొక రోజు ఫ్రూట్స్ తీసుకున్నాను. ఒక ఫుల్ జామకాయ తీసుకున్నాను అండ్ ఆరెంజ్ తీసుకున్నాను. Afternoon same regular diet, regular roti and curry along with salad. తర్వాత ఈవినింగ్ కూడా ఏం చేశానంటే 2 పుల్కాస్ తీసుకునే ప్లేస్లో 1 పుల్కా తీసుకొని అడిషనల్గా నేను ఏం యాడ్ చేశానంటే ఫ్రూట్స్ ఎక్కువ యాడ్ చేశాను. సిట్రస్ ఫ్రూట్స్ తీసుకున్నాను ఈవినింగ్ కూడా. సో ఇలా నా డైట్లో కొంచెం చేంజెస్ చేసుకున్నాను. నేనేమి స్టార్వ్ ఏం అవ్వలేదు, కడుపు ఫిల్లింగ్గానే ఉంది. సో దాని తర్వాత అలా చేంజెస్ చేసుకున్న తర్వాత మళ్ళీ వెయిట్ లాస్ అనేది స్టార్ట్ అయింది. సో ఈ రోజుకి ఎంత తగ్గాను అనేది నేను పోస్ట్ చేస్తాను, చూడండి. సో డైట్లో ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. అయితే చాలామంది అడుగుతున్నారు డే అంటే మార్నింగ్ ఏం తింటున్నారు, మధ్యాహ్నం ఏం తింటున్నారు, అవన్నీ రెగ్యులర్గా అప్డేట్ చేస్తూ ఉండండి అని చెప్పి అడుగుతున్నారు. అయితే నేను వర్కింగ్ కదా, మార్నింగ్ 8 o'clock నేను ఇంటి నుంచి వెళ్తే మళ్ళీ ఈవినింగ్ వచ్చేసరికి 4:30 అవుతుంది. మార్నింగ్ 8 వరకు నేను నా బ్రేక్ఫాస్ట్, నా లంచ్ ప్యాక్ చేసుకొని వెళ్తాను. ఇంట్లో వాళ్ళకు కూడా కుక్ చేసి వెళ్తూ ఉంటాను కాబట్టి అది నేను రెగ్యులర్గా టైం టు టైం పోస్ట్ చేసేంత టైం ఉండదు. మొత్తం ప్యాక్ చేసేసుకొని బ్యాగ్లో పెట్టేసుకొని వెళ్ళిపోతాను. కాకపోతే ఫొటోస్ తీసుకుంటాను, వీడియో తీసేంత టైం ఉండదు. ఫొటోస్ అది కూడా ఒక్కొక్కసారి కుదరదు ఫొటోస్ తీసుకోవడానికి, అక్కడ వర్క్ చేసే దగ్గర అలౌ చేయరు. ఛాన్స్ దొరికినప్పుడు ఫొటోస్ తీసుకోవడానికి ట్రై చేస్తాను. మ్యాక్సిమం అయితే ముందు బిఫోర్ ప్యాక్ చేసుకునే ముందే నేను ఫొటోస్ తీసుకొని స్టోర్ చేసుకుంటాను. కానీ చాలామంది అడుగుతున్నారు, I'm very sorry. వీలుంటే నేను డెఫినెట్గా ఫ్యూచర్లో టైంలో నేను మేనేజ్ చేసుకోగలిగితే డెఫినెట్గా day by day what I eat in a day అనేది చేస్తాను. డెఫినెట్గా అది కూడా చేస్తాను, అది కూడా ప్లాన్ ఉంది. సో ప్లీజ్ ఈ వీడియో మీరు ఇక్కడ దాకా చూసారంటే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరికైతే ఖచ్చితంగా ఇది ఇంపార్టెంట్, ఇది అవసరం అని అనుకుంటున్నారో వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. మీ ఒపీనియన్ డెఫినెట్గా కామెంట్ చేయండి. అది ఏదైనా పర్లేదు, నెగిటివ్ కామెంట్ అయినా పర్లేదు, నేను తీసుకుంటాను. అంటే నాలో ఏమైనా చేంజెస్ చేసుకోవాలని అంటే నేను చేసుకుంటాను. So please comment your opinion. So పాట ఎలా పాడానో కూడా కామెంట్ చేయండి. అంటే పెద్ద సింగర్నేం కాదు కానీ ఏదో అట్లా ఒపీనియన్ తెలుసుకోవాలనిపిస్తుంది. అయితే ఈ ఇంపార్టెంట్ విషయం ఒకటి నేను చెప్పాలనుకున్నాను ఈ వీడియోలో. ఒకరోజు అంటే I think on 11th, 10th, I think on 10th నేను చీట్ డైట్ చేశాను.
నేను అది కూడా పోస్ట్ చేస్తాను ఫోటో. అది తిన్నంతసేపు బాగుంది. ఎందుకో ఆ రోజు నాకు జాబ్ రీస్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ శాలరీ అనమాట ఆ రోజు వచ్చింది. కొంచెం ఆ రోజు ఎందుకో బాగా తినాలనిపించింది, ఈరోజు సెలబ్రేట్ చేసుకోవాలనిపించింది. సో తిన్నంతసేపు మంచిగా తిన్నాను. తిన్న తర్వాత నుంచి చాలా భయం స్టార్ట్ అయింది, ఎక్కడ మళ్ళీ పెరుగుతానో, ఇంత కష్టపడి వేస్ట్ అవుతుంది అది ఇది అని చెప్పి చాలా భయపడ్డాను. నెక్స్ట్ డే మార్నింగ్ దేవుడా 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 అనుకుంటూ వెయింగ్ మిషన్ మీద ఎక్కాను. Thank God ఎలాంటి వెయిట్ అనేది నేను ఇంక్రీజ్ అవ్వలేదు. ముందు రోజు ఎంత వెయిట్ ఉన్నానో అలాగే ఉన్నాను. అయితే నేను చేసిన పని ఏంటంటే ఆ రోజు 10th రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఓన్లీ ఒక సింగిల్ ఫ్రూట్ తీసుకున్నాను, గ్రీన్ టీ అండ్ ఫ్రూట్. తర్వాత మధ్యాహ్నం ఇది బిర్యానీ రైస్, తర్వాత నాన్ వెజ్ కర్రీస్ రెండు, gongura chicken and liver curry తీసుకున్నాను. అయితే అది 1-1:30 టైంలో తీసుకున్నాను. దాని తర్వాత ఏమీ తీసుకోలేదు. ఫ్రూట్స్ మా ఈవినింగ్ 4 o'clock తీసుకునే ఫ్రూట్స్ లేదా హనీ కాఫీ తాగుతా కదా, అది కూడా తీసుకోలేదు. వాటర్ బాగా తీసుకున్నాను 1 అవర్ తర్వాత తిన్న తర్వాత. నైట్ 7కి నేను ఫ్రూట్స్ మాత్రం తీసుకున్నాను, ఫ్రూట్సే తీసుకున్నాను. ఒక పపాయ తీసుకున్నాను, హాఫ్ పపాయ, ఒక 100 గ్రామ్స్ ఉంటుంది, అది తీసుకున్నాను. దీంట్లోదే ఇంట్లో చెట్టు కాసింది. సో ఇది మాత్రమే తీసుకున్నాను. దాని తర్వాత ఏం లేదు వర్క్ చెప్పాలంటే ఆ రోజు వర్కౌట్ కూడా చేయలేదు నేను, అయినా కూడా ఏమీ పెరగలేదు. I'm very happy. ఆ రోజు నెక్స్ట్ డే మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అయినా. అంటే ఆ టైంకి ఎందుకు తిన్నానా ఎందుకు తిన్నానా ఎందుకు తిన్నానా అని అనుకున్నాను. కానీ నెక్స్ట్ డేకి అలా వెయిట్ ఏం వేరియేషన్ అవ్వకపోయేసరికి thank God అనుకున్నాను. ఇంకెప్పుడు అలాంటి అన్నెసెసరీగా టార్గెట్ రీచ్ అవ్వకుండా ఇలాంటి పనులు చేయొద్దు అని అప్పుడు అనుకున్నాను. తెలియదు ఫ్యూచర్లో చేయొచ్చేమో. అంటే చాలా రోజుల నుంచి అలవాటు కదా. So okay, jokes apart, so I'm very happy. ఈ రిజల్ట్ మీరు చూడండి. Thank you. Me opinion కూడా కమెంట్ చేయండి. I'm very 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 much happy. అయితే ఒక రీల్స్లో ఒకటి వస్తూ ఉంటుంది కదా, if you start today tomorrow will be your second day, few days later people will recognize you అని చెప్పి ఒకటి వస్తుంది కదా, సేమ్ అలాగే అయిపోయింది. చాలామంది డే రెగ్యులర్గా నన్ను చూసే వాళ్ళు కూడా they are saying change కనిపిస్తుంది, కొంచెం నీకు ఈ ఏరియాలో తగ్గింది, కొంచెం సైడ్స్ తగ్గినాయి, తగ్గినట్టు కనిపిస్తున్నాయి, ఫేస్ కూడా కొంచెం లాగినట్టు అనిపిస్తుంది, ఇలా చెప్తున్నారు. అండ్ నా ఫేస్ స్కిన్ టోన్ కూడా చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇది ఫిల్టరే, మొత్తానికి ఫిల్టర్ లేకుండా అంత బాగా అయితే లేదు నా స్కిన్, కానీ అంత బాగా తెచ్చుకొని ఫిల్టర్ లేకుండా వీడియో చేస్తాను డెఫినెట్గా నెక్స్ట్ టైం. దాన్ని కూడా చేస్తున్నాను, అవి కూడా మీరు కావాలంటే అడగండి, నేను టిప్స్ చెప్తాను ఫేస్కి సంబంధించినవి. And that's it for today, and hope you all enjoy. Comment your opinion, please like. నాకు వ్యూస్ మంచిగా వస్తున్నాయి కానీ 1000 1200 అలా వస్తున్నాయి, కానీ లైక్స్ మాత్రం చాలా తక్కువ, 20-25 మాత్రమే వస్తున్నాయి. ప్లీజ్ లైక్ చేయొచ్చు కదా. Okay, thank you so much. Please stay tune to my channel. ఇంకా ఫర్దర్ రిజల్ట్స్ ఫర్దర్గా పోస్ట్ చేస్తాను. Please stay tune to my channel. Thank you. Bye. Have a good day.